ప్రజల్ని మెప్పించేవారే పై స్థాయిలో ఉంటారు, అది ఏ రంగంలోనైనా. సినీ రంగంలో ఇటీవల కాలంలో అంతగా ప్రజల్ని రంజింపజేసిన Cinema పుష్ప పుష్పరాజ్. పిల్లా పెద్ద తేడా లేదు, క్లాసు మాసు భేదం లేదు. అందర్నీ అలరించిన నటుడు, stylish star, icon star Allu Arjun. ప్రాంతాలు భాషలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని మెప్పించి తన యాక్టింగ్తో, యాసతో, డాన్స్తో, డైలాగ్స్తో ఉర్రుతలూగించిన విజేత allu arjun. అందుకే అతనికి ఈ సంవత్సరం జాతీయ ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు వరించింది. అంతకు మించి ప్రజామోదం దక్కింది. అందరికీ ఆయనొక అభిమాన నాయకుడిగా మారిపోయాడు. ఇప్పుడు pushpa 2 the రూల్తో మరోసారి ప్రభంజనం సృష్టించడానికి రెడీ అయిపోయారు. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా pushpa 2 మానియా ఆవరించబోతోంది. ఇప్పటికీ ఓవర్సీస్లో రికార్డు స్థాయిలో టికెట్స్ అమ్ముడుపోయాయి. యూట్యూబ్లో trailer నేడు 61 మిలియన్స్ వ్యూస్ రాబట్టగా, కిస్సిక్ కిస్సిక్ సాంగ్కైతే ఒక్కరోజులోనే 30 మిలియన్ వ్యూస్తో సంచలనం సృష్టిస్తోంది. ఇంతటి సెన్సేషనల్ స్టార్గా మారాడు కాబట్టే allu arjun తాజాగా దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే నటుడిగా నిలిచారు. క్రియేటివ్ జీనియస్ సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యాక్షన్ థ్రిల్లర్ pushpa 2 అన్ని కార్యక్రమాలు సిద్ధం చేసుకుని రిలీజ్కి సిద్ధమైంది. దేశంలోని ప్రముఖ ప్రాంతాలలో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ జరుపుకుంటూ టాక్ ఆఫ్ the కంట్రీగా దూసుకుపోతోంది. ఈ క్రమంలో ప్రముఖ మ్యాగజైన్ ఫోర్బ్స్ ఇండియా 2024లో అత్యధిక పారితోషికం తీసుకున్న టాప్ 10 నటుల జాబితాను విడుదల చేసింది. ఇందులో allu arjun 300 కోట్లతో ప్రథమ స్థానంలో నిలిచాడు. పుష్ప 2లో ఈయన ఇంత పారితోషికం తీసుకున్నట్లు పేర్కొంది. ఇక తమిళ హీరో విజయ్ తన విజయ్ 69వ మూవీకి 275 కోట్లు తీసుకుంటున్నారట. ఇక మూడో స్థానంలో 150 నుండి 250 కోట్లతో షారుఖ్ ఖాన్, 150 నుండి 270 కోట్లతో రజనీకాంత్, 100 నుంచి 275 కోట్లతో అమీర్ ఖాన్, 100 నుంచి 200 కోట్లతో ప్రభాస్, 105 నుండి 165 కోట్లతో అజిత్, 100 నుంచి 150 కోట్లతో సల్మాన్, 100 నుంచి 150 కోట్లతో కమల్ హాసన్, 60 నుంచి 145 కోట్లతో అక్షయ్ కుమార్ తర్వాతి స్థానాల్లో ఉన్నట్లు ఫోర్బ్స్ పత్రిక తెలిపింది.